నమస్కారము. ఈనాటి దినఫలం కార్యక్రమానికి స్వాగతం. మేషరాశి వారు ఈరోజు వ్యక్తిగత అవసరాల కోసం కొన్ని అప్పులు చేసే ప్రయత్నాలు చేస్తుంటారు. ఉద్యోగ వ్యాపార పరంగా గతంలో జరిగిన పొరపాట్లను సరిదిద్దుకుంటూ ఉంటారు. నైరాశ్యము, చికాకులు ఏర్పడకుండా జాగ్రత్త పడండి. ఈరోజు మీకు అనుకూలించే దైవం పరమేశ్వరుడు. మీరు చేయవలసిన పూజ దక్షిణామూర్తి స్తోత్రను పారాయణం చేయటం మంచిది. వృషభ రాశి వారు ఉద్యోగ విషయాల్లో ఉన్నతపరమైనటువంటి లక్ష్యాలకు చేరుకుంటారు. ఆర్థికపరమైనటువంటి ఇబ్బందులు కనిపిస్తున్నాయి. ఇతరులకు సహకారాన్ని అందించే ప్రయత్నాలు చేస్తుంటారు. గౌరవాలు లభిస్తుంటాయి. ఈరోజు మీకు అనుకూలించే దైవం మహాగణపతి స్వామివారు. మీరు చేయవలసిన పూజ స్వామివారికి గరికను సమర్పణ చేయటం, బెల్లము ముక్కను నివేదన చేయటం మంచిది. మిథున రాశి వాళ్లకు ఈరోజు వ్యతిరేకలను అధిగమించవలసిన అవసరాలు ఏర్పడుతుంటాయి. వృధా కాలయాపన, అనవసరమైనటువంటి ఖర్చులు రెండూ కూడా ఇబ్బంది పెడుతూ ఉంటాయి. వేరువేరు కార్యక్రమాల్లో పాల్గొనేందుకు ప్రయత్నాలు చేస్తూ ఉంటారు. ఆహార విహారాదుల్లో జాగ్రత్తగా ఉండండి. ఈరోజు మీకు అనుకూలించే దైవం విశ్వనాథ స్వామివారు. మీరు చేయవలసిన పూజ ఈశ్వరునికి అర్చన నిర్వహించండి. కర్కాటక రాశి వారు సంఘ వ్యవహారిక విషయాలను జాగ్రత్తగా పూర్తి చేస్తుండాలి. వ్యాపారస్తులతో సమావేశాలను నిర్వహించుకుంటారు. ఆరోగ్య విషయాల్లో జాగ్రత్తగా ఉండండి. రాజకీయ నాయకులను కలుసుకోవలసిన అవసరాలు ఏర్పడతాయి. ఈరోజు మీకు అనుకూలించే దైవం నవగ్రహ దేవతలు. మీరు చేయవలసిన పూజ సూర్యనారాయణ స్వామి వారికి అర్చన నిర్వహించండి. సింహరాశి వారు ఈరోజు తాము చేపట్టిన పనుల్లో ఆటంకాలు, ఇబ్బందులు లేకుండా జాగ్రత్త పడండి. అనవసరమైనటువంటి విషయాలకు ఆసక్తిని చూపించకూడదు. బాధ్యతలు పెరుగుతూ ఉంటాయి. కుటుంబపరమైనటువంటి కార్యక్రమాలను జాగ్రత్తగా పూర్తి చేస్తూ ఉండాలి. ఈరోజు మీకు అనుకూలించే దైవం పార్వతీ అమ్మవారు. మీరు చేయవలసిన పూజ దేవి ఖడ్గమాల స్తోత్ర పారాయణం చేసుకోవటం మంచిది. కన్యారాశి వారు వ్యక్తిగత అవసరాల కోసం అన్ని రకాలుగా జాగ్రత్తగా ఆలోచించి నిర్ణయాలు తీసుకుంటుండాలి. సంఘపరమైనటువంటి కార్యక్రమాల్లో పాల్గొంటారు. శ్రమాధిక్యత ఏర్పడుతుంది. ప్రయాణాల వలన ఒత్తిడి ఉన్నప్పటికీ పనులు పూర్తవుతాయి. ఈరోజు మీకు అనుకూలించే దైవం మహాలక్ష్మి అమ్మవారు. మీరు చేయవలసిన పూజ అమ్మవారికి కుంకుమార్చన నిర్వహించి క్షీరాన్నమును నివేదన చేయండి.
తులారాశి వారు ఈరోజు ఆహార విషయాల్లో నియమాలను పాటించటం మంచిది. అవివాహితులు తీసుకునే నిర్ణయాల్లో ఇబ్బందులు కనిపిస్తున్నాయి. చిన్నవారి పట్ల సేవాభావంతో వ్యవహరిస్తుండండి. గౌరవాలు ఇచ్చిపుచ్చుకోవటం వలన అధికారుల దగ్గర మీకున్నటువంటి విలువలు పెరుగుతూ ఉంటాయి. ఈరోజు మీకు అనుకూలించే దైవం లలిత అమ్మవారు. మీరు చేయవలసిన పూజ దేవాలయంలో మీ పేరు పైన కుంకుమార్చన నిర్వహించండి. వృశ్చిక రాశి వారు ఈరోజు వేరువేరు రూపాలలో విమర్శలను ఎదుర్కొంటూ ఉంటారు. వ్యతిరేకతల పైన దృష్టిని కేంద్రీకరిస్తూ ఉండాలి. సమస్యలను అధిగమిస్తూ అనుకున్నటువంటి కార్యక్రమాలను పూర్తి చేస్తుండాలి. రాజకీయపరమైనటువంటి వ్యవహారిక విషయాల్లో సమాచార లోపాలు జాగ్రత్తగా మీరు అధిగమిస్తూ ఉండాలి. ఈరోజు మీకు అనుకూలించే దైవం శ్రీ మహావిష్ణువు. మీరు చేయవలసిన పూజ విష్ణు సహస్రనామ స్తోత్రమును పారాయణం చేస్తుండాలి. ధనుసు రాశి వారు ఈరోజు తీర్థయాత్రలకు ప్రయాణం చేసే అవకాశాలుంటాయి. వాహన సంబంధమైనటువంటి ఇబ్బందులను అధిగమిస్తూ ఉండాలి. ఉద్యోగ విషయాల్లో వ్యతిరేకులను వేరువేరు రూపాలలో మీరు జాగ్రత్తగా గమనిస్తూ ఉండాలి. అభివృద్ధి కోసమై ప్రయత్నాలను ప్రారంభిస్తుంటారు. ఈరోజు మీకు అనుకూలించే దైవం దుర్గా అమ్మవారు. మీరు చేయవలసిన పూజ అమ్మవారికి కుంకుమార్చన నిర్వహించి పాయసమును నివేదన చేయండి. మకర రాశి వాళ్లకు వ్యాపార సంబంధమైనటువంటి అంశాల్లో లాభాలు కలిసి వస్తాయి. కుటుంబపరమైనటువంటి కార్యక్రమాల్లో అనుకూలతలుంటాయి. మధ్యవర్తిత్వం వలన ఒత్తిడి ఏర్పడుతూ ఉంటుంది. కుటుంబ పెద్దల యొక్క ఆరోగ్య విషయాల్లో జాగ్రత్తలు తీసుకోవాలి. ఈరోజు మీకు అనుకూలించే దైవం దత్తాత్రేయ స్వామివారు. మీరు చేయవలసిన పూజ స్వామివారిని గన్నేరు పుష్పాలతో పూజించటం మంచిది. కుంభరాశి వారు ఈరోజు వ్యక్తిగత ఆరోగ్య విషయాల్లో జాగ్రత్తలు తీసుకోవాలి. ఉద్యోగ ప్రయత్నాలు కలిసి వస్తుంటాయి. విందు వినోదపరమైనటువంటి కార్యక్రమాలుంటాయి. ఇతరులకు ఇబ్బంది కలిగించకుండా మీ పనులు చేపడుతూ ఉండాలి. ఈరోజు మీకు అనుకూలించే దైవం శ్రీ వెంకటేశ్వర స్వామివారు. మీరు చేయవలసిన పూజ స్వామివారిని శంఖపుష్పాలతో పూజించే ప్రయత్నం చేయండి. మీనరాశి వారు ఈరోజు ఆధ్యాత్మిక దైవ చింతన కార్యక్రమాల్లో పాల్గొంటారు. వ్యాపార ఆలోచనలు కలిసి వస్తాయి. నిరుద్యోగపరమైనటువంటి ఇబ్బందులు ఒత్తిడికి గురి చేసినప్పటికీ తొందరలోనే వాటిని అధిగమిస్తుంటారు. వేరువేరు రూపాలలో ఉద్యోగపరమైనటువంటి సమావేశాలను నిర్వహించుకుంటారు. ఈరోజు మీకు అనుకూలించే దైవం మహాలక్ష్మి అమ్మవారు. మీరు చేయవలసిన పూజ అష్టకమును పారాయణం చేసి అమ్మవారికి కుంకుమార్చన నిర్వహించండి. ఇవి ఈనాటి దినఫలం. తిరిగి రేపటి కార్యక్రమంలో మళ్ళీ కలుసుకుందాం. అంతవరకు సెలవు. స్వస్తి.